Welcome to Sakshi three T V news. B S N L land line సేవలు కాపర్ నుండి ఫైబర్లోకి మార్పు. త్వరలో ఫోర్ జీ సేవలు. ఎఫ్టీటీహెచ్లో అద్భుతమైన ప్లాన్లు.
భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ కాపర్ ద్వారా అందిస్తున్న ల్యాండ్లైన్ వాయిస్ మరియు ఇంటర్నెట్ సేవలను పూర్తిగా ఫైబర్లోకి మార్చడం ద్వారా అత్యంత నమ్మకమైన, నాణ్యమైన వాయిస్ మరియు అత్యధిక స్పీడ్ వరకు ఇంటర్నెట్ అందించే ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుందని B S N L Kurnool business area general manager Shri G Ramesh తెలిపారు. ప్రకాష్ నగర్లో బిఎస్ఎన్ఎల్ భవన్ నందు బుధవారం నాడు నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సాంకేతికంగా సాంకేతికంగా వస్తున్న విప్లవాత్మక మార్పులకు అనుగుణంగా బిఎస్ఎన్ఎల్ సంస్థ కాపర్ నుండి ఫైబర్కి సంపూర్ణంగా మార్చడానికి ల్యాండ్లైన్ నెంబర్ మార్చకుండా, ఎటువంటి ఇన్స్టాలేషన్ ఛార్జీలు లేకుండా, సెక్యూరిటీ డిపాజిట్ లేకుండా, ఫైబర్ మోడెం ఛార్జీలు కస్టమర్లపై భారం పడకుండా మా భాగస్వాములైన టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ ద్వారా గృహాలు, వ్యాపార సంస్థలు మరియు ప్రభుత్వ కార్యాలయాలకు అన్నిటికీ కాపర్ నుండి ఎఫ్టీటీహెచ్లోకి త్వరితగతిన మారుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో D G M B Sainath, I F A D Srilatha, A G M sales and marketing Shabi Venkataramulu, A G M urban Kurnool V Srinu Naik, A G M operation P Srinivasarao, A G M planning B Johnson, A G M transmission G V Muralikrishna, A G M mobiles installation N Chandrasekhar, A G M mobile maintenance Rajeswararao, A G M Dhone Sriman Narayana Swamy తదితరులు పాల్గొన్నారు.
ఓటీటీ బండిల్ ప్లాన్స్ వస్తున్నాయి. ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాన్లో ఇంతకుముందు ఓటీటీ ఉండేది కాదు. ఇప్పుడు ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాన్లో కూడా హాట్స్టార్, డిస్నీతో పాటు ఓటీటీ బండిల్ చేయబడింది. ఆరు వందల తొంభై తొమ్మిది ప్లాన్లో హాట్స్టార్, డిస్నీతో పాటు షామరు, లయన్స్ గేట్, యప్ టీవీ సేవలు కూడా ఇందులో అందించబడతాయి. బిఎస్ఎన్ఎల్ తమ ఎగ్జిస్టింగ్ కాపర్ ల్యాండ్లైన్ కనెక్షన్లను అప్గ్రేడ్ చేస్తూ ఫైబర్లోకి మారుస్తుంది. ఎలాంటి అది అదనపు అడిషనల్ ఛార్జెస్ లేకుండా బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ కస్టమర్స్ని ఫైబర్లోకి మారుస్తుంది. నూట యాభై రూపాయలకి సులభ్ ప్లాన్లో, నూట తొంభై తొమ్మిది రూపాయలకి నూట తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయల ల్యాండ్లైన్ కస్టమర్లని, నూట తొంభై తొమ్మిది కంటే పైన ఉన్న ల్యాండ్లైన్ ప్లాన్స్ని రెండు వందల నలభై తొమ్మిది, రెండు వందల తొంభై తొమ్మిది ప్లాన్లో రూరల్, అర్బన్లో మార్చడం జరుగుతుంది. కస్టమర్లందరికీ ఇందు మూలంగా రిక్వెస్ట్ చేసేదంటే, వాళ్ళు తమ తమ ల్యాండ్లైన్ కనెక్షన్స్ని ఫైబర్లోకి మార్చుకొని అత్యాధునిక సేవలు పొందగలరని ప్రార్థన.
అంతేకాకుండా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న దేశ ఇండిజినియస్, దేశంలో తయారైన మొబైల్ యంత్రాంగం ద్వారా ఫోర్ జీ సేవలు మొట్టమొదటిగా భారతదేశంలో రాబోతున్నాయి. అందుకు ఈ మార్చ్ నెలలో, ఏప్రిల్ నెలలో దశల వారీగా బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలు దేశ దేశంలో తయారైన యంత్రాంగం ద్వారా ఇవ్వబడుతుంది. దీని ద్వారా ఫుల్ సెక్యూరిటీ, మన మొబైల్ సర్వీసెస్లో ఫుల్ సెక్యూరిటీ మన కంట్రోల్లో ఉంటుంది. సో వేరే దేశాల్లో తయారు చేసిన ఈ యంత్రాంగం కాకుండా మన దేశంలో తయారు చేసిన యంత్రాంగం కాబట్టి సెక్యూరిటీ ఫీచర్స్ మన కంట్రోల్లో ఉంటాయి. సో ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే, వాళ్ళు వాళ్ళు తమ తమ త్రీ జీ సిమ్స్ని ఫోర్ జీ సిమ్లోకి అప్గ్రేడ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన. త్వరలోనే బిఎస్ఎన్ఎల్ కర్నూలు డిస్టిక్లో మూడు వందల డెబ్బై టవర్ల ఫోర్ జీ టవర్స్ని పొందుపరిచి మీ అందరికీ సేవలు అందించడానికి ముందుకొస్తుంది. బిఎస్ఎన్ఎల్ టెలికాం రంగంలో ఏకైక ప్రభుత్వ సంస్థగా నిలబడి సామాజిక సేవలు అందించడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తుందని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
పేరు సార్?
నేను G Ramesh, general manager, B S N L Kurnool district.